హలో అండి, నేను మీ Haritha. Welcome to Lights on Food. ఈరోజు Vlog వచ్చేసి బయటకైతే వెళ్తున్నాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినకుండా డైరెక్ట్ లంచ్ అయితే చేసామండి. సో ఒక ప్లేస్కి అయితే తీసుకెళ్తాను Nellore లో, అది ఎక్కడో చూపిస్తాను. అండ్ ఆఫ్టర్ that evening ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాను అనేది ఈ Vlog. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాము. ఇదో మా అత్తమ్మ రెడీ అయ్యి కూర్చోంది బయటికి వెళ్దాం అని అంటే.
మా ఫ్యామిలీ అంతా ఒక చోట కలిసామనుకోండి, చాలా వరకు బయటికి వెళ్తూ ఉంటాము. Temple కైనా, షాపింగ్కి, Movie కి, రెస్టారెంట్కి ఇలా అన్నమాట. ఎప్పుడో రెండు మూడు నెలలకు ఒకసారి వస్తాం కాబట్టి ఫ్యామిలీ అందరం కూడా టైం స్పెండ్ చేస్తాము. బాగా సరదాగా అనిపిస్తుంది. ఇప్పుడు కూడా అంతే. ఇక దారిని వెళ్తూ వెళ్తూ మా వదిన అబ్బాయికి లంచ్ బాక్స్ ఇచ్చి వెళ్దామని స్కూల్ దగ్గర అయితే ఆగాము. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానంటే, అప్పుడప్పుడు Nellore లో ఎగ్జిబిషన్స్ పెడతారండి, ఆడవాళ్ళకి మాత్రమే అన్నమాట. అక్కడ లేడీస్ స్టఫ్ మాత్రమే ఉంటుంది. సో అక్కడికైతే వచ్చేసాను.
రంగోలీ అని ఎగ్జిబిషన్ పెట్టారండి అన్నమయ్య సర్కిల్లో పీవీఆర్ దగ్గర అన్నమాట. అక్కడికే వచ్చాము. సో ఈ ఎగ్జిబిషన్కి వెళ్ళి అక్కడ లోపల ఎలా ఉంది అనేది చూద్దాము.
ఎంట్రన్స్లో మా నేమ్స్ అన్ని ఎంటర్ చేసి లోపలికైతే వెళ్ళిపోయామండి. లోపలంతా కూడా చాలా రకాల jewellery, dresses, dress materials, saris, చాలా రకాల హెయిర్ క్లిప్స్ దొరుకుతాయి ఇక్కడ. అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఓవరాల్గా అంతా చూస్తున్నాము, ఏవేవి ఉన్నాయి, ఎంతెంత కాస్ట్ ఉన్నాయి అని చెప్పి, ఏవైనా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయా లేదా అని చెప్పి. ఈ ఎగ్జిబిషన్స్లో అంతా కూడా చిన్న చిన్న బొటిక్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా స్టాల్స్ పెడతారండి. మనకి రీజనబుల్ ప్రైస్ నుంచి చాలా హై కాస్ట్ వరకు కూడా ఉంటాయి. చాలా రకాలు నచ్చుతాయి, చాలా కలర్ఫుల్గా ఉంటాయి. ఏది తీసుకోవాలో అర్థం కాదు. సో ఏదైనా అవసరమైంది ఉంది, రీజనబుల్ కాస్ట్లో ఉంది అంటే తీసుకోవడం బెటర్ అనమాట. సో ఓవరాల్గా చూసాము. అత్తమ్మ వాళ్ళకి ఏ శారీస్ నచ్చితే వాళ్ళైతే అవి తీసుకున్నారు. నేను వదిన డైలీ వేర్ డ్రెస్సెస్ అయితే నచ్చాయి మాకు, కాటన్వి, రెడీమేడ్వి. సో అవైతే తీసుకున్నాము. ఓవరాల్గా ఎగ్జిబిషన్ అంతా కూడా చాలా బాగుందండి. కానీ చాలా రకాల పార్టీ వేర్ శారీస్ అయితే ఉన్నాయి. ఎప్పుడైనా ఒకసారి బొటిక్స్కి వెళ్ళే బదులు ఇలా ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు ఇలా వెళ్ళి విజిట్ చేస్తే దొరకొచ్చు అనమాట. ఎగ్జిబిషన్ చూసుకున్న తర్వాత గోల్డ్ షాప్కి అయితే వెళ్తున్నామండి. ఒక చిన్న రింగ్ కొనాలని చెప్పి ముఖేష్ జ్యువెలరీకి వచ్చాము. ఈ షాప్లో కూడా గోల్డ్ బాగా కొంటూ ఉంటాం మేమైతే. చాలా తక్కువ వెయిట్లో హెవీగా కనిపించే jewellery, diamond jewellery, silver items అన్ని బాగా దొరుకుతాయి అన్నమాట. రింగ్ అయితే తీసుకున్న తర్వాత ఏవైనా కొత్త వెరైటీస్ వచ్చున్నాయా, ఏవైనా నచ్చితే ఎంతెంత కాస్ట్ పడుతున్నాయి అని చెప్పి చూస్తున్నాము. ఎవరైనా గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు మనం కొనింది కాక ఎక్స్ట్రా చూసొస్తాము, ఎప్పుడైనా మనీ ఉన్నప్పుడు తీసుకోవచ్చులే అని ఎస్టిమేట్ వేసుకొని. సో మీరు కూడా అలానే చేస్తారో లేదో కామెంట్ చేసేయండి.
ఇక ఆ తర్వాత ధ్రువతారా కేఫ్కి అయితే వచ్చామండి. ఇక్కడ కునాఫా బాగుంటుందని మా వదిన చెప్పింది. సో నేను ఎప్పుడూ తినలేదు, ఫస్ట్ టైం ట్రై చేద్దాము ఎలా ఉంటుందో అని చెప్పి వచ్చాను. ఈ కేఫ్ అనేది కొత్తగా పెట్టారు. రామేశ్వరం కేఫ్ ఉంటుంది కదా బెంగళూరులో, కొంచెం ఆ టైప్ లో కట్టారనమాట. వెళ్ళిన తర్వాత apricot pudding, brownie with ice cream, kunafa ఇవన్నీ ఆర్డర్ చేసాము. అన్ని ఒక్కొక్కటి చెప్పామన్నమాట, అందరం టేస్ట్ చేద్దాంలే కొంచెం కొంచెంగా అని చెప్పి. అన్నీ కూడా అరిటాకులో ఇచ్చారండి. డెజర్ట్స్ అరిటాకులో ఇవ్వడం నేను ఇక్కడ ఫస్ట్ టైం చూసాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది ఇది. ఇక డెజర్ట్ విషయానికి వస్తే ఆప్రికాట్ పుడ్డింగ్ అనేది కొంచెం కేక్ తిన్న ఫీల్ అనిపించింది. Brownie with ice cream obviously okay okay బానే ఉంది. ఆ తర్వాత మెయిన్ ఐటమ్ కునాఫా. ఇది ఒక కొత్త రకం సేమియా తింటున్న ఫీల్ వచ్చిందండి. బాగుంది టేస్ట్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఇందులోనే న్యూటెల్లా కునాఫా ఉంటుంది. అది కొంచెం వెగట అనిపించింది, ఓవర్ స్వీట్ అనిపించింది. చాక్లెట్ వేసిస్తారనమాట పైన. సో ఎప్పుడైనా ఈ కునాఫా ట్రై చేయాలి అనుకుంటే Nellore లో ఈ కేఫ్ వెళ్ళొచ్చు అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత గుడికెళ్ళే ప్రోగ్రామ్ అయితే ఉందండి. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయాము. జొన్నవాడ కామాక్షమ్మ Temple కి వెళ్తున్నాము. Nellore లోనే ఈ Temple అనేది చాలా Famous అని చెప్పొచ్చు అండ్ చాలా పవర్ఫుల్ కూడా. కామాక్షమ్మ మల్లికార్జున స్వామి ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువగా వచ్చేదాన్ని నేనైతే ఈ Temple కి అమ్మ వాళ్ళతో, అండ్ అత్తమ్మ వాళ్ళు కూడా ఎక్కువగా వచ్చేవాళ్ళు కాబట్టి ఈ Temple అలవాటు అయిపోయింది నాకైతే. ఫ్రైడే ఫ్రైడే రష్ చాలా ఎక్కువగా ఉంటుంది టెంపుల్లో. మేము వచ్చింది కూడా ఫ్రైడే అమావాస్య అయ్యే లోపల ఇంకా ఎక్కువ రష్ ఉందన్నమాట. మేము వెళ్ళే లోపలికే కొంచెం గాలులు ఎక్కువ వస్తూ వర్షం వచ్చేలా ఉంది. సరే అని దర్శనంకి వెళ్ళిపోయాము. దర్శనం చాలా బాగా జరిగింది, పూజ బాగా జరిగింది. ఆ తర్వాత స్టార్ట్ అయింది హెవీ రెయిన్ తో గాలులు, కరెంట్ పోయి గుళ్ళోనే ఒక హాఫ్ అన్ అవర్ ఉండిపోయామన్నమాట. బట్ ఓవరాల్ గా దర్శనం అయితే ప్రశాంతంగా బాగా జరిగింది కాబట్టి పీస్ఫుల్ గా హ్యాపీగా అనిపించింది. ఇక ఆ తర్వాత తొందర తొందరగా ఇంటికి వెళ్ళామండి. మా ఆయన Movie కి బుక్ చేశారనమాట, లేట్ అయిపోతుంది అని చెప్పి. సో కల్కి రిలీజ్ అయ్యి చాలా రోజులైనా ఫ్యామిలీతో చూద్దాం అని చెప్పి వెయిట్ చేసాము. ఫైనల్ గా వచ్చేసాం అనమాట. మా అన్న మా తమ్ముడు బయట పాప్కార్న్ కోసం నిల్చో ఉన్నారు. వచ్చేసే లోపలే కొంచెం స్టార్ట్ అయిపోయింది, థియేటర్ అంతా కొంచెం ఖాళీగా ఉంది. ఇదనమాట ఈ రోజు Vlog. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి లైట్స్ ఆన్ ఫుడ్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.